Hello friends, welcome to Rasulla's Kitchen. Potato poha cheesy cutlets friends, చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా వచ్చాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయండి అని మారం చేస్తారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా అటుకులను తీసుకొని మనం ఒక 5 to 10 minutes నానబెట్టుకోవాలి. అందులో వాటర్ అంతా ఇంకిపోయాక తీసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని ఇప్పుడు ఒక 2 పొటాటోస్ని మనం ఇలా సన్నగా తురుముకొని అందులో వేసేయాలి. ఇప్పుడు అందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాం. ముందుగా ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం మీ రుచికి తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు ఇలా అన్నీ యాడ్ చేసుకొని అందులో కొద్దిగా ఇప్పుడు చాట్ మసాలా, కొద్దిగా ఆమ్చూర్ పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు అయితే నేను యాడ్ చేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది మనం బైండింగ్ కోసం కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్, నేను ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా అన్ని కట్లెట్ షేప్లో వచ్చేలా మనం బాగా కలుపుకొని, వాటర్ అస్సలు పట్టదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఆలు కూడా ఆల్రెడీ ఉడకబెట్టాము, ఇంకా అటుకులు కూడా నానబెట్టాము కాబట్టి ఇలా చేయి మీద ఇలా ఒత్తుకొని పక్కకు పెట్టుకోవాలి. మనము ఇవి ఫస్ట్ ఒక 2-3 నేను చీజ్ యాడ్ చేయకుండా చేశాను ఫస్ట్. ఇలా కూడా చీజ్ వద్దనుకునే వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చీజ్ యాడ్ చేసుకోవాలంటే ఇలా బాల్ షేప్లో చేసి మధ్యలో కొద్దిగా స్పేస్ చేసి అందులో ఇప్పుడు కొద్దిగా చీజ్ తీసుకొని పెట్టి సేమ్ మళ్ళా కట్లెట్లా ఒత్తుకోవడమే. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఈవినింగ్ టైంలో వెరైటీ వెరైటీ స్నాక్స్ ట్రై చేయాలన్నప్పుడు ఇలా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా అంటే చాలా పెద్దల నుంచి చిన్నల వరకు చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. కడాయి తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం ఒక స్లరీ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా ఒక 2 to 3 table spoon మైదా తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి, కొద్దిగా సాల్ట్ వేసి, వాటర్ వేసి స్లరీ ప్రిపేర్ చేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి.
ఇప్పుడు ఇవేమో బ్రెడ్ క్రమ్స్ ఫ్రెండ్స్, మనకి ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. లేకపోతే ఇంట్లో మిగిలిపోయిన బ్రెడ్లు ఉన్నా కానీ బ్రెడ్స్తో మనం ఈజీగా బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ తీసుకొని ఫస్ట్ స్లరీలో ముంచి, ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్లో ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్ అండ్ చీజీగా ఉంటాయి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ చేసి పక్కకు పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఒక్కొక్కటిగా చేసుకున్న అలా కూడా ఓకే. ఇలా అన్ని కట్లెట్స్ రెడీ చేసుకొని మనము ఇలా స్లరీ ఇంకా బ్రెడ్ క్రమ్స్ వద్దనుకుంటే ఈజీగా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ప్యాన్ మీద లైట్గా ఆయిల్ వేసి షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కొంచెం అబ్జర్వ్ చేస్తుంది, మనము ఇంకా ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇలా అన్నీ వేయగానే తిప్పకుండా ఒక సెకండ్ 2 సెకండ్స్ ఆగిన తర్వాత తిప్పుతూ బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసి ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా తిప్పుతుండాలన్నమాట. ఇలా స్లోగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా ఫ్రై చేయాలి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ టమాటో సాస్తో తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేయండి, దాని ద్వారా నాకు వాచింగ్ టైం కూడా పెరుగుతుంది. మన yummy yummy crispy crispy poha potato cutlets, cheesy cutlets అయితే రెడీ అయిపోయాయి. మనం చిన్న చిన్న పార్టీస్కి కానీ, పిల్లల బర్త్డేస్ కానీ, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే ఎంజాయ్ చేస్తారు. Thank you for watching friends.